హాయ్ అండి, హలో అందరికీ. మా గోదావరి స్పెషల్ తాటిగారెలు అండి. వీటిని మెత్తగా పర్ఫెక్ట్గా వారం రోజుల పాటు నిలవ ఉండేలా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పాతకాలం వంట అయినా అందరికీ చాలా బాగా నచ్చుతాయండి. భలే రుచిగా ఉంటాయండి. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? దీనికోసం మంచి వాసన వచ్చే తాటిపండుని తీసుకోవాలండి. పాడైపోయింది అయితే పుల్లగా వాసన వస్తుంది. మంచి వాసన వచ్చే తాటిపండుని తీసుకుని ఇలాంటి స్టాండ్తో గుజ్జంతా తీసుకోవాలి. ఇలాంటి హోల్స్ ఉన్న జల్లి బుట్టలో వేసుకుని తాటి గుజ్జంతా ఇలా జల్లించుకుంటే పైన పీచులన్నీ వచ్చేస్తాయండి. నాకైతే ఇంత గుజ్జు అయితే వచ్చిందనమాట. దీనికోసం ఒక గ్లాసు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అదేనండి సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అది వేసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో బియ్యం పిండిని కూడా తీసుకోవాలి. నేనైతే పెసరపప్పు బియ్యము ఆడించిన పిండి అయితే వేసానండి. ఈ పిండి వేయడం వల్ల చాలా మెత్తగా వస్తాయి. అలాగే ఒక అర గ్లాసు బెల్లం కూడా వేసుకోవాలి. తాటిపండులో ఉండి తీపిని బట్టి బెల్లం పడుతుందండి, చూసుకుని వేసుకోవచ్చు. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే నాకు కొంచెం పల్చగా అనిపించి మరో అర గ్లాసు బియ్యం పిండి, ఒక అర గ్లాసు బొంబాయి రవ్వ వేసుకుని కలుపుకున్నాను. చూడండి, ఇలా చేతితో ఇలా ముద్ద చేస్తే ఇలా గారి ఒత్తుకునేలాగా ఇలా వచ్చి ఉండాలన్నమాట. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవ్వాలి. ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకుని ఇలా ఒక గిన్నె మీద పెట్టుకుని మనం గారెలు అయితే ఒత్తుకోవాలన్నమాట. చేతికి నూనె రాసుకుని ఇలా పిండిని ముద్దలా చేసుకుని ఇలా గారెలాగా ఈ కవర్ మీద వేసుకుని ఒత్తుకోవాలి. మరి పల్చగా కాకుండా అలానే గారెల్లాగా ఒత్తుగా కాకుండా మీడియం సైజులో ఒత్తుకుని కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. పిండిని చపాతీ పిండిలా మరీ గట్టిగా కాకుండా అలానే మరీ పల్చగా కాకుండా కలుపుకోవాలి. ఇలా గారెల్లా ఒత్తుకుని వేసుకోవాలి. రెండు వైపులా దోరగా కాల్చుకోవాలి. మంట మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. లోపల ఉడకవు, పైన వేగిపోతాయి కానీ లోపల ఉడకవు. మనం మిగతా పిండి కూడా వేసేసుకోవచ్చు. ఒకదానికొకటి అంటుకోవడం అలా ఏమి ఉండదండి. ఇలా వేసుకుంటూ వేగినవి తీసేసుకోవచ్చు. నేను జంతికల కోసం అయితే పిండి మిల్లు పట్టించానండి. 1 కిలో బియ్యానికి పావు కిలో పెసరపప్పు వేసి మిల్లు పట్టించాను అనమాట. ఆ పిండి ఇందులో యూజ్ చేశాను. చాలా బాగా వస్తాయండి, చాలా మెత్తగా కూడా వస్తాయి. అలాగే ఒక వారం రోజుల పాటు మనకి ఇవి నిల్వ ఉంటాయి. మీరు కావాలి అంటే కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చు. కొబ్బరి కూర వేసుకుంటే 2-3 రోజుల కంటే ఎక్కువ ఉండవు. నేనైతే 2 తాటిపళ్ళు తీసుకున్నానండి. 2 తాటిపళ్ళకి ఇన్ని గారెలు అయ్యాయి అన్నమాట. చాలా రుచిగా ఉంటాయండి. చల్లారే కొద్దీ చాలా బాగుంటాయి. చూడండి ఎంత మెత్తగా వచ్చాయో. ఇలా పొర ఇలా వచ్చిందంటే చాలా మెత్తగా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అందరికీ చాలా బాగా నచ్చుతాయి. నచ్చితే మీరు ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.